అందరికీ నమస్కారం. నా పేరు రమ. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనసైన ప్రియుడా ఇరవై రెండవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏయ్, నేను ఫ్రెష్ అయ్యాను అంశు అని దేవ్ అంటే, ఫ్రెష్ అయ్యాక ఎన్ని సిగరెట్స్ తాగావని అడుగుతుంది అంశిక. రెండు అని అంటాడు దేవ్. అందుకే మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి మౌత్ వాష్ చేసుకునిరా అని అంటుంది అంశిక. ఏయ్, ఇది టూ మచ్, నా హ్యాబిట్స్లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడం ఏంటి అంశు అని విసుగ్గా అంటాడు దేవ్. ప్లీజ్ దేవ్, ఇదొక్కరోజు నా కోసం అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతుంది అంశిక. నిట్టూర్చిన దేవ్ ముందు లిప్స్ సరిగా పెట్టు, లేకపోతే కొరికేస్తానని అంటాడు. డోర్ క్లోజ్ చేసి తుర్రుమని బెడ్రూమ్లో తేలిన అంశు రూమ్ మొత్తం నీట్గా ఆర్గనైజ్ చేసి కిందకు వెళ్ళి, తాతయ్య ఆల్ డన్, మీరు పంతులు గారికి కాల్ చేయండి అని అంటుంది అంశిక. నీ వల్లే తల్లి ఇదంతా అని నవ్వుకుంటూ ఆయన పంతులు గారికి కాల్ చేస్తారు. దేవ్ రెడీ అయ్యి కిందకొస్తే హరిచంద్ర గారితో తెప్పించుకున్న చిన్న శివలింగానికి పూజ చేస్తూ కనిపిస్తుంది అంశిక. ఎదురుగా కింద కూర్చున్నాడు గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు. విసుగు, కోపం, అసహనం చేరాయి దేవ్లో. బయటికి వెళ్ళాలని బైక్ కీస్ తీసుకుని వెళ్ళిపోతుంటే దేవ్ అని పిలుస్తూ వెనకాలే హారతి పళ్ళెంతో వచ్చిన అంశు హారతి దేవ్ కళ్ళకద్దితే చేతిని వెనక్కి తోసి కోపంగా చూసి ముందు వెళ్తాడు దేవ్. దేవ్ ప్లీజ్ ఆగు, ఈరోజు మీ అమ్మగారి పుట్టినరోజని అంకుల్ చెప్పారు, నాతో పాటు టెంపుల్కి రావాలని నువ్వు ప్లీజ్ అని అంటుంది అంశిక. అంశిక చేతిలో హారతి పళ్ళాన్ని చేత్తో విసిరికొట్టి స్టే ఇన్ your limits అని నేను ముందే చెప్పాను Anshu, don't play this petty drama. నాకున్న ఒక్క బంధం ఆయన వల్ల దూరమైంది, ఇప్పుడు ఇవన్నీ చేస్తే మా అమ్మ తిరిగొస్తుందా అని కోపం బాధ కలగలిపిన గొంతుతో అంటాడు దేవ్. దేవ్ ఎందుకురా అంత కోపం నీకు అని అంశిక ముందుకొస్తారు హరిచంద్ర గారు. గోవర్ధన్ గారు బాధగా చూస్తారు. ఇనఫ్ తాతయ్య, పోగొట్టుకుంది నేను, నాకు మాత్రమే అమ్మ విలువ తెలుసు, ఆయన కాదని గోవర్ధన్ గారిని కోపంగా చూసి బయటికి వెళ్ళిపోతాడు దేవ్. అంశికను జాలిగా చూస్తారు హరిచంద్ర గారు. కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకొని it's okay తాతయ్య, అనుకున్నవి జరగాలి, ఇక్కడ అంకుల్తో పంతులు గారితో చేయించాల్సింది చెయ్యండి, నేను గుడికి వెళ్తానని కమలమ్మని తీసుకొని గుడికి వెళ్తుంది అంశిక. తను వెళ్ళేసరికి దగ్గరుండి ఆలయ అర్చకులు వండించిన వంటలను చూసి చాలా thanks స్వామి, మీరు చాలా హెల్ప్ చేశారని అంటుంది అంశిక. పర్లేదు తల్లి, నీలాంటి మంచి మనసున్న అమ్మాయిని నేనెప్పుడూ చూడలేదమ్మా, పద తల్లి సమయం అవుతోందని పూజారి గారు అంటే కమలమ్మ రా అని అంటూ గర్భగుడిలోకి వెళ్ళిన అంశిక దేవ్ తల్లిగారి మీద పూజ చేయిస్తుంది. అమ్మ నామధేయం అని పూజారి గారు అడిగితే రాధిక గారు స్వామి అని చెప్పి అభిషేకం కూడా చేయించిన అంశిక కళ్ళు మూసుకొని, అమ్మ మీరు లేక దేవిలా మొండిగా తయారయ్యాడు, బహుశా మీరుండుంటే అంకుల్ కొడుక్కి దూరమయ్యేవారు కాదు కదా, మీ ప్రేమకు దేవ్ దూరమయ్యేవాడు కాదు, మీరెక్కడ ఉన్నా మీ అబ్బాయిని చూస్తూనే ఉంటారని నమ్ముతున్నాను. దేవ్ నేను ఒకటైతే మీ కొడుక్కి మీరే కూతురుగా పుట్టాలి అని మనస్ఫూర్తిగా మొక్కుకున్న అన్షిక హారతిని కళ్ళకు అద్దుకొని దేవును క్షమించు స్వామి అని బయటకు నడుస్తుంది. కమలమ్మ కూడా హారతి తీసుకుని వెనకాలే వెళ్తుంది. గుడి దగ్గర అందరూ ఉండి ఎవరూ లేకుండా పట్టెడు అన్నం కోసం భిక్షమెత్తుకుంటూ కూలి పనులు చేసుకుంటూ ఉన్న అందరూ బంతి కూర్చున్నారు. పంతులు గారు వెనకాలే వచ్చి, ఈరోజు ఈ అమ్మాయి అత్తగారి పుట్టినరోజు, ఆవిడ ఇక్కడ లేకున్నా మీ అందరికీ కడుపు నింపుతోందని నవ్వుతూ చెప్పి మొదట నువ్వే వడ్డించమ్మా అని అంటారు. అలాగే స్వామి అని అంటూ ధ్వజస్తంభానికి మొక్కుకొని హాఫ్ శారీలో ఉన్న అంశిక కొంగు చెక్కించుకొని వడ్డిస్తే వెనకాలే వంట చేసిన వాళ్ళు కమలమ్మ కూడా మిగతావి వడ్డించుకుంటూ వస్తారు. ఆ అన్నదానానికి అయిన ఖర్చు అంశిక ఒక నెల శాలరీ గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు ఇవ్వడానికి ముందుకు వచ్చినా వద్దని ముందే చెప్పేసింది. ఒక్క రూపాయి కూడా తన కోసం ఉంచుకోకుండా దేవ్ తల్లి పేరు మీద అభాగ్యుల కడుపులు నింపింది అంశిక. అందరూ తృప్తిగా తిని చల్లగా ఉండాలి తల్లి, నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలని అంతే తృప్తిగా దీవించి వెళ్ళిపోతే మిగిలిన వంటలు ప్యాక్ చేయమని వంట చేసిన వాళ్ళకి చెప్పిన అంశిక పూజారి దగ్గరికి నడిచి, స్వామి ఇది మీకు అని తాంబూలంలో డబ్బులుంచి చేతికిచ్చి పాదాలను తాకుతుంది అంశిక. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదని అంటారు. నీలాంటి మంచి మనసున్న అమ్మాయికి అంతా శుభమే జరగాలి తల్లి, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని అక్షింతలు చల్లి దీవిస్తారు పంతులు గారు. నవ్విన అంశిక, మీ నోటి వాక్కు నిజమైతే నా పెళ్లి మీ చేతుల మీదుగానే జరుగుతుంది స్వామి అని బయటకు నడిస్తే ప్రసాదంగా తీసుకున్న అరటిపండును తింటూ అమ్మ అంశమ్మ ఆగండమ్మ అని వెనకాలే వస్తుంది కమలమ్మ. ఏంటి కమలమ్మ అని అంశిక అంటే, ఇంటి దగ్గర పొద్దున దేవు బాబు అంత కోపం చూపించారు కదా, మీకు బాధగా లేదా అని అడుగుతుంది కమలమ్మ. నేను దేవు రియాక్షన్ ముందే ఊహించాను కమలమ్మ, అయినా నేను అనుకున్నది అనుకున్నట్టుగా సవ్యంగా జరిగిపోయింది. అక్కడ అంకుల్ చేత ఆంటీ ఆత్మకు శాంతి కలగాలని పూజ కూడా చేయించారు తాతయ్య గారు. ఇంకా దేవు కోపం ఓ రెండు రోజులు ఉంటుంది, భరించాలి పద అని డ్రైవర్ చేత ప్యాక్ చేయించిన ఫుడ్ను కార్ డిక్కీలో పెట్టించి కారులో కూర్చుంటుంది అంశిక. కమలమ్మ కూడా కూర్చుంటే కార్ ఒక స్ట్రీట్ దగ్గర ఆగితే ఫుడ్ ప్యాకెట్స్ పంచుతుంది అంశిక. ఆమెకి తెలియంది అంశికను తన దూరం నుంచి దేవ్ చూస్తున్నాడని. మనసు బాగోలేక ఇంటి నుంచి వచ్చేశాక మార్ఫిన్ తీసుకున్న దేవ్ ఈవినింగ్ వరకు మత్తులోనే తన బాధను మర్చిపోయి ఇంటికి రిటర్న్ అవుతూ పేలిపోతున్న తలనొప్పికి ఒక కెఫిన్లో ఆగి కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. సిగరెట్ తాగుతూ ఆగిన కార్ తన కారే అని సీట్కి ఆనుకుని అంశికనే చూస్తున్నాడు దేవ్. ఫుట్పాత్ మీద జనాలకు ఫుడ్ ప్యాకెట్స్ పంచుతూ కాలినడకన కార్ దాటి ముందుకు వెళ్ళిన అంశిక అన్నీ అయిపోవడంతో వెనక్కి తిరిగితే చీకటి పడటం వల్ల హాయ్ బేబీ అంటూ ఒక బైక్ ఆమె ముందు వచ్చాగింది. ఉలిక్కిపడి వెనక్కి అడుగేసిన అంశిక ఎదురు కళ్ళతో చూస్తూ కమలమ్మ అని పిలుస్తోంది. కానీ అటువైపు వెళ్ళిన అంశిక కమలమ్మకు ఆమె గొంతు వినిపించదు. డ్రైవర్ కోసం చూసిన ఆమెకు అతను కూడా కనిపించకపోతే చుట్టూ చూస్తూ ఆ రోడ్డు రిపేర్లో ఉండటం వల్ల తక్కువగా జనం ఉంటే ఏంటే చూస్తున్నావు, ఎంజాయ్ చేద్దాం వస్తావా, సూపర్గా ఉన్నావని అంశిక చేతిని పట్టుకుంటాడు ఆ పోకిరి వెధవ. సహజంగానే భయస్థురాలైన ఆమె భయపడుతూనే ఏయ్ వదులు అని గింజుకుంటుంటే బయట చాటు నుండి కనిపిస్తున్న నడుముని ముందు కూర్చున్నవాడు పట్టుకోబోతాడు. మెరుపులా వచ్చిన దేవ్ వాడి చేతిని పట్టుకుని వెనక్కి మెలితిప్పి నోట్లో సిగరెట్ తీసుకుని వాడి బుగ్గ కదివి పెట్టి ఏరా బలిసిందా అని అంటాడు దేవ్. దేవుని చూసి అంశికకు భయం పోతే చేతి నొప్పికి కళ్ళు తుడుచుకొని దేవుని చూస్తూ వీళ్ళు నాతో మిస్బిహేవ్ చేశారని అంటుంది అంశిక. ఇద్దరు గూబలు పగలగొడతాడు దేవ్. తన చేతిలోని ఫుడ్ ప్యాకెట్స్ను పంచి వచ్చిన కమలమ్మ అంశమ్మ ఏమైందని కంగారుగా అడుగుతుంది. దేవ్ వచ్చాడని చెప్తే ఇద్దరు బైక్లో దేవ్ నుండి బయటపడి పడుతూ లేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. డ్రైవర్ వస్తే ఒకటి పీకిన దేవ్ ఎక్కడికి పోయావని అరుస్తాడు. అది సార్ సిగరెట్ కోసమని అలా వెళ్ళాను, సారీ సార్, సారీ మేడం, ఇంకోసారి అలా చేయనని కార్ స్టార్ట్ చేస్తే కమలమ్మ వెళ్ళి కారులో కూర్చుంటుంది. వెళ్ళు అని దేవ్ వెళ్ళిపోతుంటే అతడి చేయి పట్టుకొని ఆపిన దేవుని బైక్లో వస్తాను నేను అని అంటుంది అంశిక. అక్కర్లేదు కారులో వెళ్ళు, నేను ఈరోజు ఇంటికి రావట్లేదని వెళ్తూ ఉంటే వదలకుండా వెనకాలే వెళ్తుంది అంశిక. అంశు కోపం తెప్పించకు గో అని దేవ్ బైక్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేస్తాడు. నువ్వే వచ్చి నన్ను తీసుకుని వెళ్ళే వరకు నేను రాను దేవ్ అన్నా, మీరు వెళ్ళిపోండి అని అంటుంది డ్రైవర్తో అంశిక. డ్రైవర్ భయంగా దేవ్ వైపు చూశాడు. నేను చెప్తున్నాను కదా వెళ్ళండి. కమలమ్మ తాతయ్య గారితో కంగారు పడకండని చెప్పు, నేను వచ్చేస్తానని చెప్తుంది. సరే అంశమ్మ అని కమలమ్మ అంటే కార్ వెళ్ళిపోతుంది. దేవ్ అంశికను కోపంగా చూస్తూ ఇలాంటి ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ నేను లొంగను అంశు అని కోపంగా చెప్పి ఆమె ముందే బైక్ను తిప్పుకొని ఇంకో రూట్ వైపు పోనిస్తాడు దేవ్. ఏడుపు వస్తుంటే కళ్ళు తుడుచుకొని అక్కడే ఉన్న చోటే నిలబడింది అంశిక. కాళ్ళు లాగుతున్నాయి. దేవ్ వస్తాడని ఆశగా చూస్తోంది అంశిక. పది నిమిషాలైంది. పది నుండి ఇరవై నిమిషాలు కూడా గడిచింది. దేవ్ రాలేదు. రోడ్ సైడ్ వెళ్తున్న వెహికల్స్ ఆమెను అదోలా చూస్తూ ఉన్నారు. అర్ధగంట తర్వాత ఏడుపు. దేవ్ బైక్ సౌండ్ వినిపించి కళ్ళెత్తి చూసింది అంశిక. బైక్ వచ్చి ఆ ముందు ఆగింది. ఎక్కలేదు అంశిక. బైక్ రేస్ చేశాడు. ఏడుపు ఇంకా ఎక్కువైతే కళ్ళు మణికట్టుతో తుడుచుకొని వెక్కి బైక్లో వన్ సైడ్ కూర్చుంది. మౌనంగా ముందుకు పోనించాడు దేవ్. అంశిక కూడా అంతే మౌనంగా దేవును ముందు మిర్రర్ నుండి చూసింది. గంభీరంగా కనిపించింది అతని మొహం. సైలెంట్గా కూర్చుంది. బైక్ విల్లా వైపు వెళ్లకుండా యూటర్న్ తీసుకుని ఇంకో వైపు వెళ్ళింది. బైక్ ఆపి దిగు అని అన్నాడు దేవ్. బైక్ దిగి చూసిన అంశికకు హైదరాబాద్ నగరం లైట్స్ మధ్య వెలుగుతూ కనిపించింది. అంశిక అది చూసి దేవుని చూసింది. కోపంగా లేదా అని అడిగాడు స్మూతీ టోన్ తోటి.
నేను నీ కోపాన్ని ముందే ఊహించాను దేవ్ అని అంది అన్షిక. అన్షిక నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కొని, ఇంత పేషెన్స్ ఏంటి నీకు, ఇంత అమాయకురాలివి ఏంటి నువ్వు అని అసహనంగా అడిగాడు దేవ్. ప్రేమిస్తున్నాను దేవ్, నీ కోపం కూడా నాకు ఇష్టమే, నేను భరించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటానని అంటుంది ప్రేమ నిండిన కళ్ళతో. అని నవ్విన దేవ్, నువ్వు చాలా టఫ్ అనుకున్నాను కానీ బటర్ కంటే స్మూత్గా మెల్ట్ అవుతావు అన్షు అని అన్నాడు దేవ్. అన్షిక దేవుని చూస్తూ, ఇంట్లో ఉండాల్సింది దేవ్, ఆంటీ కొడుగ్గా నువ్వు చేయాల్సిన కార్యక్రమం భర్తగా అంకుల్ చేశారని అంటుంది. స్టాప్ it Anshu, మా అమ్మ ఎప్పుడు నాతోనే ఉంటుంది, ఇలాంటివి చేసే ఇంట్రెస్ట్ ఇష్టం నాకు లేవు అని స్థిరంగా అన్నాడు దేవ్. క్షణంలో మారిన దేవ్ వాయిస్కు అతని చేతుల నుండి విడిపడి రెండు అడుగులు వెనక్కి వేసింది. అన్షిక వైపే చూస్తూ సిగరెట్ వెలిగించి తాగుతూ ఉంటే అతని మూడ్ చేంజ్ చేయాలని చూస్తూ వెనక్కి వెళ్ళి, దేవ్ ఎలా ఉన్నాను అని అంటూ తను వేసుకున్న లంగా ఓని చూపిస్తూ అడుగుతుంది. రాణి కలర్ ఓనీకు డార్క్ బ్లూ లెహంగాను చూసి సైడ్ స్మైల్ ఇస్తాడు దేవ్. చెప్పు దేవ్, బాగున్నావే ఎప్పట్లా క్యూట్ అండ్ హాట్గా అని వేలితో ఆమె నడుముని గిల్లాడు దేవ్. అమ్మా అని కీచుగా అరిచిన అన్షిక దేవ్ను చిరుకోపంగా చూసి, స్మోకింగ్ చేస్తున్న అతని స్టైల్కు నువ్వు భలే స్టైల్గా స్మోక్ చేస్తావు దేవ్ అని అంటుంది అన్షిక. దేవ్ చూసి మొహం తిప్పేస్తాడు. అలాగే బుగ్గకు చేతి ఉంచుకొని ఒక రాయి మీద సెటిల్ అయి చూస్తోంది అన్షిక. కావాలంటే అడగవే ఇస్తాను, నేనేం అనుకోను, సిగరెట్ తాగుతావేంటి అని స్మైల్ చేస్తూ అన్నాడు దేవ్. చిచ్చి దేవ్ చురుగ్గా చూస్తే, అంటే నేను ఎలా తాగుతాను దేవ్, అలా తాగాలన్నా దానికి ఒక సమయం సందర్భం ఉండాలి అని నవ్వుతూ అతని ముందుకొచ్చి సిగరెట్ నోట్ల నుండి తీసి పడేసి, smoking is injurious to health అని మూవీస్లో చెప్తూనే ఉంటారు కదా, నీకు తెలియదా? ముఖేష్ని చూసైనా నువ్వు స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ మానేయాలి దేవ్ అని ముద్దుగా అంటుంది అన్షిక. అన్షికని చూసి చిన్నగా పెదాలను సాగదీశాడు దేవ్. అమ్మయ్య నువ్వు నవ్వావు, కోపం పోయినట్టే అని నవ్వుతూ ధైర్యం చేసి చనువుగా దేవ్ చేతిని ఖర్చుకుంది అన్షిక. తన పక్కన పిచ్చుకు పిల్లలా ఉన్న అన్షికను చూసి నవ్విన దేవ్ పద అని అన్నాడు. ఇంటికేనా? పదా వెళ్దాం, నేను చేసిన వంటలు నీకు రుచి చూపించి శభాష్ అనిపించుకోవాలి కదా అని అంటుంది అన్షిక. అన్షికకు ఒక వియర్డ్ లుక్ ఇచ్చి చేతిని పట్టుకొని చూస్తాడు. ఇందాక ఆ పోకిరి వెధవ చెయ్యి పట్టుకొని లాగడం వల్ల తెల్లటి కోమలమైన చెయ్యి ఎర్రగా కమిలిపోయి ఉంది. దేవ్ దవడ బిగుసుకుంటే, వెళ్దాం దేవ్, ఆకలిగా ఉంది, మార్నింగ్ నుండి ఫాస్టింగ్ అని అంటుంది అన్షిక. చివాలున చూసి, ఇప్పుడు గుర్తొచ్చిందా ఆకలి అని అంటూనే బైక్ని స్టార్ట్ చేస్తాడు దేవ్. అన్షిక వెళ్ళి దేవ్ బైక్ ఎక్కబోతూ కాలు స్లిప్ అయ్యి కింద పడబోతుంది. దేవ్ ఆమె రెక్క పట్టుకొని, ఏయ్ బైక్ ఎక్కడం కూడా రాదా నీకు అని విసుగ్గా చూస్తూ అడుగుతాడు దేవ్. నిజంగానే నాకు బైక్ ఎక్కడం రాదు దేవ్, నేను మొదటిసారి ఎక్కింది నీ బైక్ని అని అంటుంది అన్షిక.
అన్షికని చూసిన అతనికి మనసులో కోపం పోయి అన్షిక మీద ఇష్టం ఇంకో మెట్టు ఎక్కితే సరిగ్గా కూర్చో అని అంటాడు దేవ్. అని బైక్ ఎక్కి కూర్చుంటుంది అన్షిక. ఆ bike costly and modern bike. తనకు విరుద్ధంగా ఎప్పుడూ లేనంతగా మొదటిసారి ఫార్టీ మీద డ్రైవ్ చేస్తూ విల్లాకు చేరుకున్నాడు దేవ్. బైక్ దిగి దేవ్ వెంట లోపలికి నడిచింది అన్షిక. అన్షికను వెనక నుండి చూసి మొహం తిప్పుకొని లోపలికి వెళ్ళిపోయాడు దేవ్. గోవర్ధన్ గారు, హరిచంద్ర గారు దేవ్ అన్షిక కోసమే చూస్తూ ఉంటే వాళ్ళని చూసి అమ్మ అంశు ఇంత ఆలస్యమైందేంటి అని అడుగుతారు గోవర్ధన్ గారు. సారీ తాతయ్య, అనుకోకుండా లేట్ అయ్యింది, ఇప్పుడే వస్తానని అంశు గదిలోకి వెళ్తే వెనకాలే వచ్చిన దేవ్ డోర్ క్లోజ్ చేసి అంశుని చూస్తాడు. బయట పిన్ తీసి తిరిగిన అన్షికకు దేవ్ కనిపిస్తే they దేవ్ ఫ్రెష్ అవ్వకుండా నా గదికి ఎందుకు వచ్చావని భయాన్ని దాస్తూ కంగారుగా అడుగుతుంది అన్షిక. అన్షికని చూస్తూ ముందుకు నడిచిన దేవ్ ఓణీ లాగేస్తాడు. సిగ్గు బిడియం గుండెలకు చేతుల్ని అడ్డు పెట్టుకుంటుంది అన్షిక. అన్షికను చూసి సైడ్ స్మైల్ ఇచ్చి చేతులు తీ అని అన్నాడు దేవ్. ఊహు ఏ? నా హ్యాండ్ ఇన్వాల్వ్ అయితే చాలా దూరం అవుతుంది అని అంటాడు దేవ్. చేతుల్ని తీసింది అన్షిక. టైట్ బ్లౌజ్కు బ్యాక్ హుక్స్ ఉండడం వల్ల ఆమె ఎద అందాలు ఉబ్బి కనిపిస్తూ ఉంటే దేవ్ ఇంటెన్స్డ్ చూపులతో చూస్తూ ముందుకొచ్చాడు. అన్షిక వెనక్కి వెనక్కి అడుగులేస్తూ దేవ్ నాకిష్టం లేకుండా అడ్వాంటేజ్ తీసుకోనని అన్నావు అని వేలు చూపిస్తూ అంటుంది అన్షిక. అది అప్పుడు, ఇప్పుడు కాదు. ఎన్ని రోజులని ఇలా చూస్తూ కాలాన్ని గడపాలంచు? అందులోనూ నువ్వింత హాట్ హాట్గా నాకు సెగలు పుట్టిస్తే నేను మాత్రం ఎలా కంట్రోల్లో ఉంటానని ముందుకు అడుగేశాడు దేవ్. వెనక్కి వెనక్కి వెళ్ళి బెడ్ మీద వెనక్కి పడింది అన్షిక. పాదాలు బెడ్ కింద ఉంటే ఆమె బెడ్ పై ఉంది. చేతుల సపోర్ట్తో వాలిన అతను చేతిని నడుము మీదకి పోనిచ్చి ఏంటి ఎంత స్మూత్గా ఉందామని నొక్కున్నాడు దేవ్. ఊపిరాగిన ఫీలింగ్ కలిగితే అమ్మాయిని కదా కాస్త సున్నితంగానే ఉంటాను దేవ్ అని అన్షిక అమాయకంగా అంటే సాగిన పెదవులతో కరెక్ట్గా తన పెదవులకు ఇంచు దూరంలో ఉన్న అన్షిక పెదవులని చూస్తూ ముద్దొస్తున్నావు అంశు అని బుగ్గకు ముద్దిచ్చి నడుము గట్టిగా నొక్కి ఆమెతో అరిపించి పైకి లేచి పిల్లాడిని పస్తులు పెడుతున్నావే పాపం తగులుతుంది నీకని నిట్టూర్చి నిర్దాక్షిణ్యంగా నిరాశగా తన గదికి వెళ్ళలేక వెళ్తాడు దేవ్. అన్షిక నవ్వుకొని బుగ్గ నిమురుకొని నిజంగా నా కోసం మారుతున్నావా దేవ్? లేక నేనే భ్రమలో బ్రతుకుతున్నానా? నా జీవితం నీతో అందంగా రంగుల హరివిల్లులా ఊహించుకున్నాను దేవ్. ఎక్కడ నా కల కొట్టుకుపోతుందని భయంగా ఉంది. అమ్మ తర్వాత నేను ప్రేమించింది, కావాలనుకున్నది క్షణం కూడా చూడకుండా ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను దేవ్. అంత పిచ్చి నువ్వంటే. నీ మనసులో నాకున్న స్థానం ఇంకా ఏ అమ్మాయికి లేదు, ఇవ్వలేవు కూడా. అయినా నిజం ఒప్పుకోవడానికి నీకు ఇగో అడ్డుగా వస్తోంది. త్వరగా ఒప్పేసుకోరా, పెళ్లి చేసుకుందాం. నీతో నా లైఫ్ని స్టార్ట్ చేయాలని ఆశగా ఉంది దేవ్.
నీకు దూరమైన మీ అమ్మ ప్రేమను నేను ఇవ్వలేను, కానీ అమ్మను మరిపించేలా చూసుకుంటాను అని నవ్వుతూ అనుకున్న అన్షిక పైకి లేచి డ్రెస్ చేంజ్ చేసుకొని మొహం కడుక్కొని డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్తుంది. అప్పటికే దేవ్ ఇద్దరికి దూరంగా ఇటువైపు కూర్చొని కనిపిస్తే, నేను వడ్డిస్తాను కమలమ్మ అని వడ్డిస్తోంది. మెతుకు కూడా వదలకుండా మొత్తం తినేశాడు దేవ్. మామూలుగా నైట్ టైం ఫ్యాట్ అని రైస్ అవాయిడ్ చేసే దేవ్ అంశు వంటలకు ఫిదా అయిపోయి ఫుల్గా తింటున్నాడు. తృప్తిగా చూసుకున్న అన్షికకు ఆకలి కూడా వేయదు. లేచి తను హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళిపోయాడు. తను తిన్న ప్లేట్లోనే అన్షిక సర్వ్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటూ కనిపిస్తుంది దేవ్కు. ఒక నిమిషం ఆమెని చూసి తన గదికి వెళ్ళిపోయి రైలింగ్ నుంచి కిందకు చూస్తాడు. తాతయ్య తండ్రితో నవ్వుతూ మాట్లాడుతూ తింటోంది. ఎందుకో దేవ్ ఆ క్షణం ఒక ప్లెజెంట్ ఫీలింగ్ కలిగితే కాసేపు చూసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వార్డ్రోబ్ ఓపెన్ చేసి ఒక ఓల్డ్ ఆల్బమ్ తీసి ఒక్కో ఫోటో చూస్తూ తండ్రి తల్లి మధ్యలో ఉన్న నాలుగేళ్ల వయసులో ఉన్న తనని తాను చూసుకొని మిస్ you మా అని ఆర్తిగా అన్నాడు దేవ్. తల్లి ఫొటోస్ చూసి కళ్ళలో రేగిన కన్నీళ్లను తుడుచుకొని తిరిగి ఆల్బమ్ వార్డ్రోబ్లో ఉంచి బెడ్ మీద పడుకున్న అతనికి చిత్రంగా ఇప్పుడు ఎరెక్షన్ థాట్స్ రావట్లేదు. అతనికే కొత్తగా అనిపిస్తే కళ్ళు మూసుకున్నాడు దేవ్. కథ ఇంకా ఉంది. మరి దేవ్ మనసుని మెల్లమెల్లగా మారుస్తున్న అన్షిక దేవ్ మారకుండానే ఎందుకు అతనికి దూరం అయిపోయింది? నిజంగా దేవ్ మారలేదా? లేదా అన్షిక మనసుని అంతగా ఏమి ఇబ్బంది పెట్టేసరికి అన్షిక తను వదిలి వెళ్ళిపోయింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.